మహాత్మా జ్యోతిరావు ఫూలే యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, మనందరి ప్రియతమ నేత, పూర్వ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఘనంగా నివాళి సమర్పించుకుంటున్నాం. ఎందుకని ఈరోజు సెలబ్రేట్ చేసుకోవాలి, ఎందుకు ఈ రోజుని మనం ఇట్లా సంస్కరించుకోవాలని చెప్పానంటే కారణం, వారు మహాత్ముడుగా ఆనాడే ప్రజల చేత పిలువబడ్డారు. ఆ బాల్యం నుంచే సమాజంలో ఉండేటువంటి రుగ్మతల యొక్క పరిష్కారం కోసంగాను వారెంతగానో పాటుపడ్డారు. అందరి అభివృద్ధికి మూలము విద్య అని ఎరింగి అందరికీ విద్య అందాలని ప్రయత్నం చేశారు. ప్రత్యేకించి మహిళలందరూ కూడా అభ్యున్నతికి దూరంగా ఉంచబడ్డారని ఆడవాళ్లకు విద్యని ప్రోత్సహించేందుకోసంగా తన భార్యనే విద్యావంతురాలుగా చేసి ఉపాధ్యాయురాలుగా మార్చారు. కార్మికులకి, శ్రామికులకి, కర్షకులకి అండగా నిలబడ్డారు. వారి సమస్యల పరిష్కారం కోసం వారు కృషి చేశారు. అంతేకాకుండా ఆనాటి సమాజంలో కుల వివక్ష, మూఢ నమ్మకాలు, ఈ ఛాందస భావాల్ని ఖండిస్తూ సమాజం అభివృద్ధి కాంచాలి అంటే విద్యే పరమావధి అని నమ్మి సమాజానికి మార్గదర్శకం వహించాడు. ఆనాడు వారు చూపిన మార్గమే నాడుండే Rabindranath Tagore, where the mind is without fear and head is held high, where the world has not been broken up into fragments by narrow domestic walls. సంఘంలో కులాలు, మతాలు అనేటువంటి భావాల ద్వారా ముక్క చెక్కలు కాకుండా అందరూ ఒకటిగా ఉండాలని చెప్పని సమాజ హితం కోసం పాటుపడ్డ మహనీయుడు మహాత్మా జ్యోతిరావు ఫూలే అని తెలియచేసుకుంటూ.
వారు చూపిన మార్గాన్నే 2019 నుంచి 24 దాకా విద్యకు పెద్దపీట వేసింది వైసీపీ ప్రభుత్వం. పేద వర్గాల అభ్యున్నతి కోసంగా కృషి చేసింది. బ్యాక్వర్డ్ క్లాస్ అంటే కాదు, ఇది బ్యాక్ బోన్ క్లాస్, సమాజానికి వెన్నెముక బీసీలు అని చెప్పి చాటి చెప్పినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పని ఘంటాపరంగా అందరికీ మేము తెలియజేసుకున్నాం. అటువంటి పాలన రావాలి, మరలా ఆ పాలన రావాలి. అన్ని వర్గాల వారు పేదవారందరూ కూడా తల ఎత్తుకొని జీవించేట్టుగా ఉండాలి. మంచి నాయకులు గెలిచినా ఓడినా సంబంధం లేదు, నిత్యం ప్రజల్లో మమేకమై ఉండేటువంటి గోపిరెడ్డి గారి యొక్క నాయకత్వంలో ముందుకు సాగుదాం. మరొకసారి మరొకసారి ఆపై మరొకసారి కూడా వైసీపీ ప్రభుత్వం తెచ్చుకుందాం. అందరూ ప్రజలను తలెత్తుకొని జీవించేట్టుగా ముందుకు సాగుదామని చెప్తూ మహాత్మా ఫూలే కలలు కన్న సమాజ స్థాపన కోసం గారు పనిచేసేటువంటిది వైసీపీ ప్రభుత్వము, జగన్మోహన్ రెడ్డి గారి పాలన, అలాగనే గోపిరెడ్డి గారి నాయకత్వం అని చెప్పని తెలియజేస్తూ ఘనంగా నివాళి సమర్పించుకున్నాం ఫూలే గారికి.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతి సందర్భంగా మా ప్రియతమ నాయకులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజున పూలే గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. ఆ మహానుభావుడు చనిపోయి ఇప్పటికి 130 సుమారుగా 130 సంవత్సరాలంటే అయినా కానీ ఆయన చేసిన సేవ, ఈ దేశానికి చేసిన సేవ, ఆయన ఆశయాలు ఇప్పటికీ స్థిరస్థాయిగా నిలిచిపోయి ఉన్నాయి. ఈ భారతదేశంలో అప్పట్లో కుల వివక్షత ఎక్కువ ఉన్నట్టు ఆ రోజుల్లో కుల వివక్షతకి వ్యతిరేకంగా ఆయన చేసిన పోరాటాలు ఇప్పటికీ మర్చిపోకూడదు. ఆయన చేసిన సేవ ఇప్పటికీ భారతదేశ ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి ఆ రోజుల్లో చట్టాల గురించి, వ్యవస్థల గురించి, హక్కుల గురించి తెలియదు. ఆ హక్కులు వ్యవస్థల గురించి తెలియపరిచి ఆయన గొప్ప సంఘ సంస్కర్తగా ఆ రోజు పేరుగాంచారు. ఇదే విధంగా స్త్రీలకు విద్య, మహిళలకు విద్య విషయంలో ప్రోత్సహించింది అప్పట్లో జ్యోతిరావు పూలే గారు. మహిళలు చదువుకుంటే ఆ ఊరు, ఆ దేశం బాగుపడిద్ది, అభివృద్ధి చెందిద్దని ఆ రోజే కళ్ళగన్న మహానుభావుడు. అదేవిధంగా తన భార్యని కూడా ఆ రోజు చదివించుకొని భారతదేశంలోని మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా చేసుకున్నాడు. అదే అనేక మహిళల కోసం, బాలికల కోసం ఆ రోజుల్లోనే మహిళా హాస్టల్, మహిళా స్కూల్ చేసినటువంటి మహానుభావుడు. ఆయన గొప్ప సంఘ సంస్కర్త, మంచి విద్యావేత్త, మంచి రచయిత. ఆయన అటువంటి మహానుభావుడిని స్మరించుకుంటూ ఈరోజు ఆయన మరోసారి ఘననివాళులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
మహాత్మా అనే బిరుదుతో మన దేశంలో జన్మించి మహాత్మా జ్యోతిరావు పూలే గారి 135వ వర్ధంతి సందర్భంగా పల్నాడు రోడ్లోనే ఆయన విగ్రహానికి ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ముఖ్యంగా అట్టడుగు వర్గాల్ని ఏ విధంగా వాళ్ళకి విద్యతో పైకి తీసుకురావాలి, అట్లానే ముఖ్యంగా మహిళల యొక్క విద్యని ప్రోత్సహించే కార్యక్రమం. ఆ రోజుల్లో ఆడపిల్లలు కూడా బడికి పంపించే కార్యక్రమం ఎక్కడా లేదు దేశంలో. అలాంటి తరుణంలో తన భార్యని సావిత్రిబాయి పూలే గారిని ఆమె అధ్యాపకురాలుగా ఆమెని స్కూలుకు పంపించి ఆడపిల్లల్ని బడికి పంపించాలి, చదువు నేర్పించాలి, అప్పుడే ఆ కుటుంబం బాగుంటుంది. ఒక మహిళ చదువుకుంటే తన కుటుంబం, తన పిల్లలు, భర్త అందరూ కూడా సంతోషంగా ఉంటారని చెప్పి విద్యని ప్రోత్సహించి మహిళల్ని సమాజంలో అన్ని రంగాల్లో కూడా ప్రోత్సహించిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన విగ్రహాన్ని నరసరావుపేటలో స్థాపించుకోవటం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో 27 మంత్రివర్గంలో 27 మంది ఉంటే 11 మంది బీసీలకు కేటాయించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు 17 ఎమ్మెల్సీల్లో 11 ఎమ్మెల్సీలు బీసీలకు కేటాయించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు 8 రాజ్యసభ ఎంపీ స్థానాలకు గాను 4 స్థానాలు బీసీ కేటాయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 50% రూల్ అనేది పాటించి 50% బీసీలకు కేటాయించి మంత్రివర్గంలో కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అదేవిధంగా ఎంపీల్లో కానీ ఆయన ఈ రాష్ట్రంలో ఒక ఆదర్శ సామాజిక న్యాయం అంటే ఏంటో చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మేమదే బీసీ వర్గాల వారిని దాదాపు 109 కులాలు, 130 కులాలు ఉన్న బీసీ సామాజిక వర్గాలను కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి మీరందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉంది, ఈ పరిపాలన ఎట్లా ఉంది కూటమి ప్రభుత్వాన్ని కూడా మీరు ఆలోచించాలి. అంతేకాదు అన్ని రంగాల్లో ఈరోజు మరి మంత్రివర్గంలోనే కాదు, ఆయన ఇచ్చిన ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో కానీ, మున్సిపల్ చైర్మన్లో కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ, ఎంపీపీలు కానీ, అన్ని స్థానాల్లో కూడా మార్కెట్ యార్డులో కానీ బీసీలు కేటాయించే కార్యక్రమం చేశారు. అలానే నర్సరావుపేటలో ఈరోజు బీసీ భవన్ కోసం వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో 15 సెంట్లు స్థలాన్ని కలెక్టర్ ఆఫీసుకు ఎదురున్న ప్రభుత్వ స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ స్థలాన్ని క్యాన్సిల్ చేసి అంగన్వాడీ సెంటర్లు కేటాయించారు, లేదా ఇతర బిల్డింగులు కేటాయించారు. మేము కోరేది ఏంటంటే నరసరావుపేటలో బీసీ భవన్ ఏర్పాటు చేయాలి. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు కూడా బీసీ సామాజిక వర్గం చెందిన వ్యక్తి. ఆ స్థలాన్ని కేటాయించి వేరే స్థలం కేటాయిస్తామని చెప్పారు. ఆ స్థలాన్ని ప్రపోజల్ పంపిస్తే ప్రభుత్వం ఇది ఇవ్వడానికి వీల్లేదని వెనక్కి పంపించింది. రాజీవ్ స్వగృహాలో స్థలం ఇస్తామని చెప్పి ప్రభుత్వానికి ప్రపోజల్ పంపిస్తే ప్రభుత్వం దాన్ని తిరస్కరించింది, మేము ఇవ్వలేమని చెప్పి. మేము కోరేది ఏంటంటే ఇది ఎట్లా ఉందంటే ఉన్నది పోయింది, ఇంకోటి కూడా పోయిందని సామెతతోటి ఈరోజు ఈ యొక్క బీసీ స్థలం ఈరోజు పోవటం చాలా దురదృష్టకరం. అందుకని మేమేం చెప్తున్నామంటే ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని, పెద్దల్ని ఏ విధంగానైనా మీరు అభ్యర్థించి ఇక్కడ స్థలం కేటాయించడమే కాదు, బీసీ భవన్ నిర్మాణం కూడా చేపట్టాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే మేము ఒకటే చెప్తా ఉన్నాం, వచ్చేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మళ్ళీ మా ప్రభుత్వ హయాంలో ఖచ్చితంగా మీరు ఎక్కడ మొదలుపెట్టారో దాన్ని కూడా పూర్తి చేస్తాం. అంతకన్నా గొప్పగా బీసీ భవన్ ఈ యొక్క నర్సరావుపేటలో సావిత్రిబాయి పూలే పేరు మీద బీసీ భవన్ నిర్మాణం చేసి బీసీ భవన్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా బీసీ సామాజిక వర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా మళ్ళీ మంచి రోజులు వస్తాయి. అట్లానే బీసీ, ఎస్సీ, ఎస్టీలకి జగన్మోహన్ రెడ్డి గారు 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి చేయూత అనే గొప్ప పథకాన్ని ఇచ్చారు. 15,000 రూపాయలు ప్రతి మహిళకి అందించారు. ఇప్పుడు వీళ్ళు ఆడబిడ్డను ఏదని పెట్టారు, ఎవరికి రూపాయి ఇవ్వట్ల, పీపీపీ మోడ్ అని పెట్టారు, దాంట్లో కూడా ఎవరికి లేదు. సో కాబట్టి బీసీ సామాజిక వర్గం ఇప్పుడైనా ఆలోచన చేసి తిరిగి మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, శ్రేయోభిలాషులకి, బీసీ సామాజిక వర్గ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.